నవంబర్ పదహారో తేదీ నుంచి నవంబర్ ఇరవై రెండో తేదీ వరకు ఈ వారం ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ధనుసు రాశి వారు చూసుకున్నట్లయితే ఈ వారము రాశ్యాధిపతి గురువు అష్టమ స్థానంలో ఉండడము, రాహు తృతీయ స్థానంలో ఉండడం వలన ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక లావాదేవీల్లో ఎంతో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇంకా ఇతరుల మీద ఆధారపడకూడదు. వృత్తి ఉద్యోగాల్లో పరిభారం పెరిగినప్పటికీ ప్రతిఫలం ఉంటుంది. కొద్ది ప్రయత్నంతోనే వ్యక్తిగత సమస్యలన్నిటి కూడా పరిష్కారం అవుతాయి. ఇతరుల బాధ్యతలను మీద వేసుకోవడం మంచిది కాదు. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. మిత్రుల సహాయ సహకారాలతో ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇంకా ఖర్చులు కూడా తగ్గించుకుంటే చాలా మంచిది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. మరి ఈ వారము ధనుసు రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు కలగాలి అంటే మహాలక్ష్మీదేవిని పూజిస్తే చాలా మేలు జరుగుతుంది.